కింద పేర్కొన్న పథకాలన్నింటినీ అమలు చేసినట్టుగా రేవంత్ ప్రభుత్వం బుధవారం అసెంబ్లీలో గవర్నర్తో ప్రకటన చేయించింది. మరి ఈ పథకాలు మీకు అందాయా? మీరే చెక్ చేసుకోండి. కాంగ్రెస్ ప్రభుత్వం రైతులకు 2 లక్షల వరకు రుణమాఫీ చేసింది. 2 లక్షల వరకాట మీ ఇంట్లో ఎవరికన్నా రుణమాఫీ జరిగిందా? రైతులు ఇండ్లల్లో దయచేసి ఎవరన్నా కామెంట్ బాక్స్లో రుణమాఫీ కానోళ్ళు ఉంటే రుణమాఫీ ఎంతవరకు అయిందో జర చెప్పుర్రి. రుణమాఫీ ఎంతవరకు అయిందో మీరు చెప్పండి. నేను చదువుకుంటూ ఒకసారి మళ్ళీ కామెంట్ బాక్స్లో కూడా వచ్చి తొంగి చూసే ప్రయత్నం చేస్తా. 2 లక్షల రుణమాఫీ ఏ రైతుకైనా ఏకకాలంలో అయినా లేదా ఈ 15 నెలల కాలంలోనైనా 2 లక్షల రుణమాఫీ జరిగిందా? ఒకటి. రైతులకు 12,000 రైతు భరోసా అందిందా? రైతులకు అందించింది అని ఇక్కడ ఇచ్చిండ్రు. ఇంకా 70 లక్షలకు పైగా ఉన్న రైతులకు ఇంకా 18,000 కోట్ల రూపాయలు వాళ్ళ అకౌంట్లో పడలేదు. కానీ వీళ్ళు పూర్తిగా రైతు భరోసా వేసినట్టు వీళ్ళు ఇక్కడ చెప్పిండ్రు. ఏది గవర్నర్ ప్రసంగంలో. ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కింద ఒక్కో రైతు కూలికి ఏడాదికి 12,000 ఇస్తున్నాం. సిగ్గులేదు మీకు? గవర్నర్ గారితో గింత అబద్ధాలు మాట్లాడిపిస్తారా? గవర్నర్ గారితో, రాష్ట్ర ప్రథమ పౌరుడితోటి పచ్చి అబద్ధాలు చెప్పిస్తారా? రైతు కూలీలకు ఇచ్చిందా? కౌలు రైతులకు ఇచ్చిందా 12,000? కౌలు రైతులకు వేరే, రైతు కూలీలకు వేరే, రైతులకు వేరే. ఇది 3 సెక్షన్స్గా విభజించిండ్లు మేనిఫెస్టోలో. మేనిఫెస్టో ఇక్కడనే ఉన్నది, మీకు చూపించాలి. లేకపోతే వీళ్ళు చెప్పింది నిజమే అనుకునే ప్రమాదం ఉంటుంది సుమా. వీళ్ళు చెప్పింది నిజం అనుకునే ప్రమాదం ఉంటుంది సుమా. ఇగో ఇదే సుమా, రైతు భరోసా కింద, అది రైతు భరోసా కింద 13 గ్యారంటీ, 6 గ్యారంటీలో 13 హామీలు. ప్రతి ఏటా రైతులకు, కౌలు రైతులకు ఎకరానికి 15,000, దాన్ని 3,000 తగ్గించి 12,000 చేసిండ్రు, ఎలుతలేవని. వ్యవసాయ కూలీలకు 12,000, మళ్ళీ వరి పంటకు క్వింటాలకు 500. చూడండి ఎన్ని రకాలు. ఒక్క రైతు భరోసా కిందనే 3 అంశాలు ఉన్నాయి. ఈ 3 అంశాలలో కౌలు రైతులు వేరే, పట్టా రైతులు వేరే, అదేవిధంగా వ్యవసాయ కూలీలు వేరే. ఈ వ్యవసాయ కూలీని ఎట్లా గుర్తిస్తామని మనం గతంలోనే అడిగినాం. ఇదేమన్నా కంపెనీయా? వ్యవసాయం చేయడం అనేది ఏమన్నా కంపెనీయా? ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీయా? లేకపోతే ఏమన్నా ఇండస్ట్రీయా అది? దానికి ఏమన్నా ఐడి కార్డులు ఇస్తారా కూలీ వారికి అని గతంలోనే అడిగినాం మనం. ఇది పెద్ద లఫూట్ వ్యవహారం ఇది. ఈ హామీ వ్యవసాయ కూలీలకు 12,000 అనేది పెద్ద లత్కోరు ముంచే ఈ మోసం, ఇది పెద్ద దగా ఇది.
కాబట్టి వ్యవసాయ కూలీలు వేరే, కౌలు రైతులు వేరే, ఒరిజినల్ పట్టా పాస్బుక్లు ఉన్న భూ యజమానికి సంబంధించిన రైతు వేరే అనేది కూడా మనం అర్థం చేసుకోవాలి. వాళ్ళకు కూడా రైతు కూలీలకు కూడా 12,000 ఇచ్చేసిందట. ఇక అత్యాధునిక ఆడియో విజువల్స్ మీడియా సదుపాయాలతో 566 రైతు వేదికలు ఏర్పాటు చేసింది. ఇక చూడు, రైతు వేదికలు వీళ్ళు ఏర్పాటు చేసిందట. ఎక్కడి దుర్మార్గం ఇది. పంటలకు 500 బోనస్ ఇస్తున్నది, ఇచ్చినట్టు ఇస్తున్నది. ప్రింట్ కొట్టుకొచ్చినాం, ఈ బుక్ ప్రింట్ కొట్టుకొచ్చిన. ఇప్పుడు నేను ఈ బుక్ కొనుక్కున్నా, ఈ బుక్ కొనుక్కున్నా సరే ఇది చదివినా నేను అనేది ముఖ్యం. ఇంటి నిండా బుక్కులు ఉంటే సరిపోదు, ఈ బుక్కులు కొన్న బుక్కులు అన్నీ చదివినా లేదనేది ముఖ్యం. అట్లనే నువ్వు మేనిఫెస్టోలో పెట్టినవి ముఖ్యం కాదు, పెట్టినవి అమలు చేసినవా లేదనేది ముఖ్యం. నువ్వు మేనిఫెస్టోలో పొందుపరిచినవి అన్నీ ఇచ్చుకుంటా పోయినావని చెప్తాను నువ్వు గంతే. దొంగ, రాష్ట్ర సర్కారు దొంగ. 200 యూనిట్ల ఉచిత విద్యుత్ ఇస్తున్నది, ఎంతమందికి ఇస్తున్నది అనేది లెక్క కావాలి ఇప్పుడు. 500 గ్యాస్ సిలిండర్ ఇస్తున్నది, ఎస్ ఇస్తున్నది, కానీ దానికి సంబంధించిన సబ్సిడీ పడతలేదు. ఇది కూడా ఎన్ని లక్షల మందికి ఇస్తున్నాం అనేది ఓ లెక్కపత్రం లేదు. సివిల్ అభ్యర్థులకు 1,00,000 చొప్పున ఆర్థిక సాయం చేస్తున్నది, ఎక్కడ చేయలేదు ఇంతవరకు. ఎవరికైనా చేసినట్టు చూపెడితే చెప్పు, ఎవరికైనా 1,00,000 రూపాయల సాయం చేసినట్టు చూపెడితే చూపించండి, ఆధారాలతో సహా చూపించండి. ఏడాదిలో 55,000 ఉద్యోగాలు కల్పించింది, ఏమో మరి లెక్క అయితే సరిగ్గా లేదు. ఇప్పటివరకు అయితే 55,000 ఉద్యోగాలు అందినట్టు ఎక్కడికి లేదు. గత ప్రభుత్వం వేసిన 2022లో వేసిన వాటిని మీరు అధికారంలోకి వచ్చిన revanth reddy గారు అధికారంలోకి వచ్చినాక ఒక 20 నుండి 30,000 పోస్టులను వాళ్ళు వేసిన నోటిఫికేషన్, వాళ్ళు పెట్టిన పరీక్షలు, వాళ్ళు ఇచ్చిన రిజల్ట్స్కి మీరు నియామక పత్రాలు అందించినట్టయితే తెలుసు. ఆరోగ్యశ్రీని 10 లక్షలకు పెంచింది. ఈ 10 లక్షల బెనిఫిట్ ఏ రోగి పొందుతున్నాడు అనేది కూడా ఇంతవరకు అయితే మరి తెలియదు 10 లక్షలది. కాకపోతే గొప్ప పథకమే అది కూడా. కాబట్టి ఇవన్నీ మేము ఇచ్చుకున్నామని ఈ గవర్నర్ ప్రసంగంలో చెప్పుకుంటూ వచ్చిండ్రు. ఇక పాడిందే పాడరా పాసుమాల గీసుగా అన్నట్టు పాడుకుంటూ పోతూనే ఉన్నారు నిన్న పాటలు. ఇక అట్లున్నది ఇక.